Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు బంధు రైతులకు ఆశ కిరణం. రైతు బంధు కొత్త అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రైతు బంధు పథకం తెలంగాణ రైతులకు శుభవార్త తెలుస్తుంది. చాలా అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడంలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఈ చొరవ యొక్క వివరాలు పరిశీలిద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకు, ముఖ్యంగా యాసంగి పంటకు ఆర్థిక సాయం అందించడంలో రైతు బంధు కీలకంగా ఉంది. ప్రారంభంలో చిన్న ప్యాకెట్స్లో ప్రారంభించింది నిధులు పంపిణీ ఇప్పుడు పెద్ద వ్యవసాయ చుట్టుచాటేలా విస్తరించింది. రాష్ట్ర ప్రభుత్వం అనేక మంది రైతులకు ప్రయోజనం కూరుస్తున్నారు. రైతు బంధు నిధులు ఆలస్యంగా అందజేయడంపై రైతులకు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రక్రియను వేగవంతం చేసేందుకు చర్యలు చేపట్టింది. ప్రారంభంలో నెలలో పంపిణీ ప్రక్రియ ముందని ఇప్పటికీ మార్చిలో చెప్పుకోదగ్గ త్వరలోనే 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా వారి బకాయిలు వచ్చాయి. ప్రశ్నించమైన లక్ష్యంగా ఉన్నప్పటికీ రైతు బంధు పథకం కొన్ని లొసుగులను ఎదుర్కొంటుంది. నిధులు కనుగోకుండా భూస్వాములు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను పరిధిలో వచ్చే సంపన్న వ్యక్తులు మరియు ప్రముఖులకు కూడా చేరుతున్నాయి. అదే ఏమైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పథకాన్ని క్రమబద్ధీకరించడానికి కట్టుదిట్టమైన చేయడం జరిగింది. అర్హులైన సన్న చిన్నకారు రైతులకు మాత్రమే అందేలా చేస్తుంది. చేరికను మరియు లక్ష్యం సహాయాన్ని సమర్థంగా పెంచే ప్రయత్నంలో ప్రభుత్వం ఈ పథకాన్ని సవరణకు పరిశీలిస్తుంది. ప్రతిపాదిత మార్పులతో రియల్ ఎస్టేట్ హోల్డర్ల కంటే సాగు చేసే వ్యవసాయ భూములకే ప్రయోజనాలు పరిమితం చేయడం కూడా ఉంది. ఆనందంగా 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న కలిగి భూమి ఉన్న రైతులకే సాయాన్ని అందించడం చేయవచ్చు. రైతు బంధు నుండి రైతు భరోసాగా మారడం పునరుద్ధరించబడింది. పథకంపై రైతులు మెరుగైన ఆర్థిక సాయాన్ని అందించడంలో లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం పథకం కింద 2 విడతల్లో ఎకరానికి 10,000 సహకరించిన రైతు భరోసా వార్షిక చెల్లింపుగా ఎకరానికి 15,000 పంపిణీ షెడ్యూల్ ప్రారంభించింది. వివరాలు ఒకేసారి లేదా వాయిదాల పద్ధతిలో ఇంకా ఖరారు కాలేదు. రైతు బంధు, రైతు భరోసా పంపిణీ చేయడంలో వ్యవసాయ సంక్షేమ మరియు గ్రామీణ శ్రేయస్సు పట్ల ప్రభుత్వానికి ఉన్న తిరుగులేని నిబద్ధతలపై కనుగొనడం జరిగింది. పరిష్కరించిన సంస్కరణ శ్రీకారం చుట్టడం ద్వారా ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని చేపట్టిన చేసింది. రైతులకు ఆర్థికంగా భారాన్ని తగ్గించిన ప్రయత్నంలో చేస్తుంది. తెలంగాణ వ్యవసాయానికి అభివృద్ధి పథకంతో ముందుకు సాగుతున్న వేళలో రైతు బంధు ఆశాజ్యోతిగా ఆవిర్భవించింది. రైతులకు ఉజ్వలంగా ఉండాలని సమాజంలో రూపొందుతుంది. ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం శక్తివంతం చేయడానికి గ్రామీణ ప్రకృతి దృశ్యాల శ్రేయస్సు యొక్క యాగానికి నాంది పలికేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.